GamaGalaxy Rukmini వంట ఇంటికి స్వాగతం. వారానికి ఒకసారైనా కాకరకాయ కూర తినడం మంచిదని నిపుణులు సూచిస్తున్నారు. కాకరకాయ చిప్స్ వేపుడు ఈ విధంగా చేస్తే వెరైటీగా ఉంటుంది, చాలా రుచిగా కూడా ఉంటుంది. పావు కిలో కాకరకాయలు శుభ్రంగా కడిగి ఈ విధంగా పలుచగా స్లైసెస్గా కట్ చేసుకోవాలి. ఆ ముక్కల మీద ఒక స్పూన్ ఉప్పు వేసి కలిపి 10 నిమిషాలు పక్కకు పెట్టి ఉంచాలి. తర్వాత ఆ ముక్కలను కలిపి రసం పిండేయాలి. ఫ్రైయింగ్ ప్యాన్లో తగినంత నూనె వేయాలి. జీలకర్ర, వెల్లుల్లి ముక్కలు వేయాలి. ఉల్లి ముక్కలు వేయాలి. కరివేపాకు వేయాలి. ఉల్లి ముక్కలు వేగిన తర్వాత పసుపు వేయాలి. తగినంత కారం వేయాలి. కలిపి కాకరకాయ ముక్కలు వేయాలి. తగినంత ఉప్పు వేయాలి. అర స్పూన్ పంచదార వేస్తే కూర రుచిగా ఉంటుంది, కమ్మగా ఉంటుంది. ఈ కూరను మధ్య మధ్య కలుపుతూ లో ఫ్లేమ్లో 7-8 నిమిషాల పాటు వేగనివ్వాలి. వేగిన తర్వాత 2 స్పూన్ల కొబ్బరి పొడి, అర స్పూన్ ధనియాల పొడి వేసి కలిపి 1 నిమిషం తర్వాత దింపేయాలి. రుచికరమైన కాకరకాయ చిప్స్ వేపుడు కూర రెడీ అయింది. దీనిని ఎలాగ తిన్నా రుచిగా ఉంటుంది. ఈ సింపుల్ రెసిపీకి ఒక లైక్ వేసుకోండి, మీ ఫ్రెండ్స్కు పరిచయం చేయండి. Thank you.